నమస్తే, నా పేరు Krishnamraju VVR, president, Andhra Pradesh editors association. పవిత్రమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు చేసిన ఒక విష ప్రచారం తిరిగి ఆయనకే చుట్టుకునేట్లుగా కనిపిస్తోంది. ఎందుకంటే దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో వాస్తవాలు వెలుగులోకి రావటం లేదు, కానీ రెస్ట్ ఆఫ్ ఇండియా అంటే భారతదేశంలోని ఇతర ప్రాంతాల్లో మేధావులు, సామాజిక కార్యకర్తలు, అలాగే ఆధ్యాత్మికవాదులు చంద్రబాబు నాయుడు గారిని ఆధారాలతో సహా నిలదీస్తున్నారు. అసలు లడ్డూలో కల్తీయే జరగలేదు, కానీ చంద్రబాబు నాయుడు గారు కేవలం తన రాజకీయ స్వప్రయోజనాల కోసం కల్తీ జరిగినట్లుగా ప్రచారం చేస్తున్నారు అని కొంతమంది మేధావులైన నెటిజన్లు అంటుంటే, మరికొంతమంది ఇదంతా కూడా వెనకాల భారతీయ జనతా పార్టీ ఉండి నాటకం ఆడిస్తోంది, ఆంధ్రప్రదేశ్ను కూడా ఒక యూపీలాగా తయారు చేయాలని బీజేపీ భావిస్తుందేమో అని మరికొంతమంది, అసలు ఈ లడ్డు నాణ్యత పరీక్షలకు సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు గారు లేవనెత్తిన అభ్యంతరాలన్నీ కూడా పూర్తిగా బోగస్ అని చెప్పి నిరూపించే ప్రయత్నాన్ని మరికొంతమంది నెటిజన్లు చేయడం విశేషం. ఇలా చంద్రబాబు నాయుడు గారి మీద నిప్పులు కక్కుతున్న నెటిజన్లలో ఆషామాషీ వ్యక్తులు ఎవరూ లేరు, అందరూ కూడా మేధావులే. వీరిలో ఒకరు సుమంత్ రామన్. ఈయన నిత్యం జాతీయ ఛానళ్ళలో రాజకీయ విశ్లేషణలు చేస్తూ ఉండే వ్యక్తి, గౌరవప్రదమైన వ్యక్తిగా ఆయనకు గుర్తింపు ఉంది. ఆయన ఏమంటారంటే, చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు కూడా కల్తీకి ఆధారాలు చూపించలేదు అని అంటూ, అసలు ఈ లడ్డూను జంతువుల కొవ్వుతో తయారు చేశానని చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు, కానీ ఈవో శ్యామలరావు గారు మాత్రం ఈ వనస్పతిలోని పదార్థాల జాడ ఆ నెయ్యిలో కనిపించిందని చెప్పి చెబుతున్నారు. ఈ కాంట్రాడిక్షన్కు మొదట చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి అని అంటూ ఆయన ఇంకో మాట ఏమంటారంటే, అసలు ఈ ల్యాబ్ టెస్టుల మీద కూడా చాలా అనుమానాలు ఉన్నాయి.
ఎందుకంటే ఈ ల్యాబ్ టెస్టులను కూడా మేనేజ్ చేయొచ్చు అనేది ఆయన అభియోగం. అంతేకాకుండా ఒకే ల్యాబ్ కాకుండా 4-5 ల్యాబులకు ఈ శాంపిల్స్ను పంపించాలి మామూలుగా అయితే. కానీ అలా చేయకుండా చంద్రబాబు నాయుడు గారు గుజరాత్లోని ఈ ఎన్డీడీబీ ల్యాబ్కు ఒక్కదానికి మాత్రమే ఎందుకు పంపించారనేది ఆయన సంధిస్తున్న ప్రశ్నల్లో ఒకటి. జులైలో వచ్చిన శాంపిల్స్ని ల్యాబ్కి పంపించారు. అప్పుడు అధికారంలో ఉందెవరు? చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు ఈవోగా ఉందెవరు? చంద్రబాబు గారు నియమించిన శ్యామలరావు గారు. కాబట్టి ఆ నెయ్యిలో ఏదైనా నిజంగా కల్తీ ఉంటే దానికి బాధ్యత శ్యామలరావు గారు, చంద్రబాబు నాయుడు గారు మాత్రమే తీసుకోవాలి. దీంట్లో జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు అన్నది సుమంత్ రామన్ గారి అభిప్రాయం. ఇటువంటి తర్వాత వివేక్ శ్రీవాస్తవ, ఆయన కూడా ఒక పొలిటికల్ అనలిస్ట్, వామపక్ష నాయకుడు కూడా. ఆయన కూడా దాదాపు అన్ని జాతీయ ఛానళ్ళలో నిత్యం కనిపిస్తూనే ఉంటారు. ఆయన ఏమంటారంటే అసలు ఎన్డీడీబీ రిపోర్టు పైనే ఆయన అనుమానం వ్యక్తం చేశారు. ఎలాగంటే ఎన్డీడీబీ రిపోర్ట్ అనేది కేవలం ఒక శాంపిల్కి చేసింది మాత్రమే. అయితే దీన్ని మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. దాదాపు వీరు 5 నుంచి 6 చోట్ల దీనిని టెస్ట్కి పంపించుంటే బాగుండేది. ఆ నెయ్యిని ఏది కల్తీ అనుకుంటున్నారో దానిని పరీక్షలకు పంపించుంటే బాగుండేది. కానీ అలా చేయలేదు. అంతేకాకుండా ఇటువంటి సందర్భాల్లో అంటే కీలకమైన అంశం కాబట్టి ఈ శాంపిల్స్ను కొంతమంది ప్రత్యక్ష సాక్షుల పర్యవేక్షణలో తీయాలి. ఈ మొత్తం ప్రక్రియను కూడా వీడియోగ్రఫీ చేయాలి. కానీ టీటీడీ అధికారులు అటువంటివేమీ చేయకుండానే శాంపిల్స్ పంపామంటున్నారు. నిజానికి ఆ రోజున వారు పంపించిన శాంపిల్స్లో ఎవరైనా ఉద్దేశపూర్వకంగా కల్తీ చేశారేమో కదా అన్నది వివేక్ శ్రీవాస్తవ గారికి ఉన్న అనుమానాలు. తర్వాత కృష్ణ భట్, ఈయన ఒక ఆధ్యాత్మిక వేత్త, బీహార్ రాష్ట్రానికి చెందినవారు. ఆయన ఏమంటారంటే, చంద్రబాబు నాయుడు అంటే నాకు గతంలో అపారమైన గౌరవం ఉండేది. అయితే ఇప్పుడు ఆయన చేస్తున్న రాజకీయాలు ముఖ్యంగా హిందూ ధర్మానికి అలాగే పవిత్రమైన లడ్డూకి సంబంధించి ఆయన చేస్తున్న ఆరోపణలు పూర్తిగా రాజకీయం పరమైనవిగా కనిపిస్తున్నాయి.
కాబట్టి నేను ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా నేను శంకించాల్సి వస్తుంది. ఆయన ఆంధ్రప్రదేశ్ను ఒక యూపీలాగా మార్చే ప్రయత్నంలో ఉన్నారేమో అని అనిపిస్తోంది. ఈ అంశానికి సంబంధించి దర్యాప్తు జరపాలి అంటే సిట్టుతో దర్యాప్తు జరిపిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి దీని మీద సిబిఐతో దర్యాప్తు చేయించాలని చెప్పి అంటున్నారు. కాబట్టి దీనికి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించడం లేదు అంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర అక్కడ ఏదో లోపం ఉందని చెప్పి అనుమానించాల్సి వస్తుందని చెప్పి కృష్ణ భట్ అని ఒక ఆధ్యాత్మికవేత్త ఫ్రమ్ బీహార్ ఆయన అంటున్నారు. అలాగే రవీంద్ర నాయక్, ఆయన సామాజిక ఉద్యమకారుడు. ఈయన బయటపెట్టిన అంశం ఏంటంటే ఇదంతా కూడా ఒక పెద్ద కుట్రలాగా కనిపిస్తోంది అని చెప్పి అంటాడు ఆయన. దానికి ఏం చెప్తాయంటే ఈ ఎన్డీడీబీ చైర్మన్ మనీష్ షా ఈయన రాష్ట్రంలోని కొంతమందితో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్నారు. ఈయన చెప్పేది ఏంటంటే ఈ శ్యామలరావు గారు, తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా ఉన్న శ్యామలరావు గారు జూలై 8వ తేదీన, జూలై బహుశా 6వ తేదీన, క్షమించాలి, జూలై 5వ తేదీన ఈ రవీంద్ర ఎన్డీడీబీ చైర్మన్ మీనేష్ షా గారిని కలుసుకున్నారు. ఎందుకు కలుసుకున్నారు అనేది ఈయన లేవనెత్తుతున్న ఒక అనుమానం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు అమూల్ని బాగా ప్రోత్సహించారు. చంద్రబాబు నాయుడు గారికి అమూల్కి, చంద్రబాబు నాయుడు గారి హెరిటేజ్ సంస్థ అమూల్ అనేది ఒక ప్రత్యర్థి. అది ఒక అంశం. అయితే శ్యామలరావు గారిని ఈ ఎన్డీడీబీ చైర్మన్ ఎందుకు కలుసుకున్నారు? కలుసుకున్న మూడో రోజునే ఆయనకు, అంటే ఈ ఎన్డీడీబీకి ఈ టీటీడీ బోర్డు ఈ నెయ్యి శాంపిల్స్ని పంపించింది. దీంట్లో ఏదైనా కుట్ర కోణం దాగి ఉందా అనేది రవీంద్ర నాయక్ అనే ఒక సామాజిక ఉద్యమకారుడి అనుమానం. అలాగే అభిషేక్ గోయల్, ఈయన కూడా ఒక ఆధ్యాత్మికవేత్త. ఆయన ఏమంటాడంటే జులైలో మీరు శాంపిల్స్ తీశారు, జులైలో మీకు నెయ్యి వస్తే ఆ శాంపిల్స్ తీస్తే దానిని మీరు ల్యాబ్కు పంపించారు, దాంట్లో ఏమైనా లోటుపాట్లు ఉంటే దానికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు కారకుడవుతాడు? ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డిని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు? ఇది ఖచ్చితంగా డైవర్షన్ పాలిటిక్స్ అనేది అభిషేక్ గోయల్ గారి అభిప్రాయంగా ఉంది. అలాగే మధ్యప్రదేశ్కి చెందిన బహుశా ఆయన ఎంపీ గారిలో ఉంది సాకేత్ గోఖలే, ఆయన ఏమంటారంటే చంద్రబాబు నాయుడు గారు చేసే పనులన్నీ కూడా ఎప్పుడూ అనుమానాస్పదంగానే ఉంటున్నాయి. తాజాగా ఆయన లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు ఉందని చెప్పి ఒక చారిత్రాత్మక తప్పిదం చేశారు. నిజానికి జంతువుల కొవ్వు లడ్డూలో కానీ నెయ్యిలో కానీ కలిస్తే అది కలిసిన కొద్ది గంటలకే ఆ నెయ్యి నుంచి కానీ లేకపోతే ఆ లడ్డు నుంచి కానీ దుర్వాసన వస్తుంది, మొత్తం ఆ పదార్థం అంతా పాడైపోతుంది. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి ఆరోపణలు ఎలా చేయగలుగుతారు అన్నది సాకేత్ గోఖలే గారి ఒక అభియోగం. ఆయన చేస్తున్న రెండో అభియోగం ఏంటంటే, బీజేపీ అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కలిసి ఒక ఫేక్ కంట్రోవర్సీని ఆంధ్రప్రదేశ్లో సృష్టించారు, హిందువుల మనోభావాలతో ఆడుకుంటున్నారు అన్నది ఆయన రెండో అభియోగం. తర్వాత రోహిణి సింగ్, ఈవిడ కూడా సామాజికవేత్త, ఉద్యమకారిణి. ఆవిడేమంటారంటే చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, అది కూడా ఉద్దేశపూర్వకంగా, అందుకనే ఆయన సిబిఐ దర్యాప్తును కోరటం లేదు అన్నది ఆయన అభిప్రాయం. తర్వాత ధ్రువ్ రాతే, ఈయన ఈ సామాజిక మాధ్యమాల్లో చాలామందికి తెలిసిన వ్యక్తి, కోట్లాది మంది అతనికి వీక్షకులు ఉన్నారు ధ్రువ్ రాతేకి. ఆయన ఏమంటాడంటే చంద్రబాబు నాయుడు తన గొయ్యిని తానే తవ్వుకున్నాడు, అనవసరంగా ఈ వివాదాన్ని సృష్టించాడు. బహుశా ఆయనకు ఇది ఒక పెద్ద అంశంగా మారుతుందని మొదట్లో ఆయన భావించి ఉండకపోవచ్చు అని ధ్రువ్ రాతే చెప్పారు. అలాగే సహనా సింగ్, ఆవిడ కూడా రాజకీయ నాయకులకు, సహనా సింగ్ గారు అంటే ఆవిడ ఒక చరిత్రను అధ్యయనం చేసే ఒక ప్రొఫెసర్ ఆవిడ. అలాగే అనేక పుస్తకాలు కూడా రాశారు భారత చరిత్రకు సంబంధించి. ఆవిడేమంటారంటే ఈ రాజకీయ నాయకులు నీచాతి నీచమైన స్థితికి దిగజారుతున్నారు.
పవిత్రమైన తిరుమల లడ్డూ మీద కూడా రాజకీయ లబ్ధి పొందాలనుకోవటం చంద్రబాబు నాయుడు గారు చేసిన అత్యంత హేయమైన పని అని ఈ సహనా సింగ్ గారు అంటారు. అలాగే టిఎన్ షణ్ముగం గారు తమిళనాడుకు చెందిన ఒక దేవస్థానం బోర్డుకి ఆయన ట్రస్ట్కి ఆయన చైర్మన్ కూడా. ఆయన ఏమంటారంటే, ఇది చాలా దిగజారుడు రాజకీయం, తిరుమల లడ్డూను అపవిత్రం చేశారు చంద్రబాబు నాయుడు గారు, ఆయనకు తెలియదా? ఇటువంటి నెయ్యిలో కానీ లేకపోతే లడ్డూలో కానీ ఈ జంతువుల కొవ్వు కలిస్తే దాని టేస్ట్ మారిపోతుంది, అది కొద్ది గంటల్లోనే పాడైపోతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి తెలియదా? ఎవరైనా కానీ నెయ్యికి బదులుగా ఇటువంటి పశువుల కొవ్వును ప్రసాదాల్లో వాడే దుస్సాహసాన్ని చేస్తారా అన్నది ఆయన అభియోగం. ఇంకొక విషయం చెప్పారంటే ఆయన, ఈ లడ్డూకు సంబంధించి తిరుపతి ప్రసాదానికి సంబంధించి ఆయన ఏమంటారంటే, తిరుమలలో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటాయి, అంటే తిరుపతి కన్నా కూడా తిరుమలలో చలిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. అందువలన తిరుపతి లడ్డూను తయారు చేసిన వెంటనే కొద్ది గంటల్లోనే అది గట్టి పడిపోతుంది, ఫలితంగా టేస్ట్ మీద కూడా దాని ప్రభావం పడుతుందనేది ఈయన భావన. రెండోది, ఇక ముఖ్యమైన విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో Pawan Kalyan గారి పాత్రకు సంబంధించి కూడా నెటిజన్లు తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి సుబ్రహ్మణ్యం కొత్తూరు ఈయనేమంటారంటే, Pawan Kalyan ఈ రోజున హిందూ ధర్మం గురించి ప్రగల్భాలు చెబుతున్నాడు, తాను హిందూ ధర్మ పరిరక్షణకు కట్టుబడి ఉన్నాను అని చెబుతున్న Pawan Kalyan ఎందుకు తన కూతురు కొడుకును క్రైస్తవ్యంలోకి మార్చాడు? ఇది పిల్లలు తీసుకున్న నిర్ణయం కాదు, ఇది Pawan Kalyan ఆయన భార్య తీసుకున్న నిర్ణయం. నువ్వు నీ ఇంట్లోని పిల్లల్నే హిందూ ధర్మం వైపు మరల్చలేకపోయావు, నువ్వు హిందూ ధర్మ రక్షణకు ఎట్లాగ నువ్వు పాటుపడతావు అని చెప్పి అనేది ఆయన అభిప్రాయం. మరొక వ్యక్తి మరొక వ్యక్తి ఈ లక్ష్మణ్ రావు, ఈయనేమంటారంటే Pawan Kalyan గారు హిందూ ధర్మ పరిరక్షణ కోసం ప్రస్తుతం ఏదో ప్రాయశ్చిత్త కార్యక్రమంలో ఉన్నారు. 11 రోజుల పాటు చేస్తారంట. అయితే దానికి ఆయన ఎంచుకున్న దేవాలయం కూడా వివాదాస్పదమైనది అన్నది ఈయన అభిప్రాయం. ఆయన ఏమంటారంటే ఆయన ప్రస్తుతం ఈ ప్రాయశ్చిత్త కార్యక్రమం ఉన్నారు కదా, దానికి సంబంధించి నిర్మించిన వెంకటేశ్వర స్వామి దేవాలయం Pawan Kalyan గారు ఆయన కార్యాలయానికి ఎదురుగా ఉన్న దేవాలయమే. అయితే దీనిని వివాదాస్పద వ్యక్తి, అనేక కేసులు ఉన్న లింగమనేని రమేష్ ఆయన సోదరులు నిర్మించిన దేవాలయం. ఈయన అభిప్రాయం ఏంటంటే వారు అవినీతి ఆరోపణలో కూరుకుపోయారు, అవినీతి డబ్బుతో దాన్ని నిర్మించారు. అటువంటి చోట్ల మీరు ఇటువంటి కార్యక్రమాలు చేయటం ఏమిటనేది ఆయనకున్న అభ్యంతరం. ఆయన ఏమంటారంటే మీరు చేయాలనుకుంటే ఈ ఎండోమెంట్ నిర్మించిన అనేక అనేక వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ఉన్నాయి, అక్కడ చేయొచ్చు కదా అని చెప్పి ఆయన ప్రశ్నిస్తున్నారు. ఇలాగా నెటిజన్లు అనేక అనేక మంది ఈ లడ్డూలకు సంబంధించిన వాస్తవాలను, యథార్థాలను దేశవ్యాప్తంగా ప్రజలకు తెలియజేస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికీ చంద్రబాబు నాయుడు గారు, ఆయనకు అనుబంధంగా ఉన్న మీడియా మాత్రం ప్రతిదీ కూడా మసిపూసి మారేడుకాయ చేసి అన్నీ కూడా జగన్ మీద నెట్టే ప్రయత్నం చేస్తోంది. ఇది నిజంగా అత్యంత శోచనీయమైన విషయంగా మనం భావించాలి.